విధ్వంసం నుంచి వికాసం వైపు పయనించేందుకు ప్రజా రాజధాని అమరావతి సిద్ధమైంది. పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి సగర్వంగా ముస్తాబైంది. అమరావతి పునఃప్రారంభ పేరిట ప్రభుత్వం భారీ ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తుండగా రాజధానిలోని వెలగపూడిలో దాదాపు 276 ఎకరాల్లో అట్టహాసంగా ఏర్పాట్లు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా ఈ సభకు హాజరై రాజధాని పనులు పునఃప్రారంభించనున్నారు. ఈ పనుల ప్రారంభానికి ప్రతీకగా అమరావతి పైలాన్ను ఆవిష్కరించనున్నారు. మొత్తంగా రాజధాని పనులు సహా 57,940 కోట్ల రూపాయల మేర ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు.
నమో నమో జనని ఆంధ్రప్రదేశ్ నమః. జయతు జయతు ధరణి కోట అమరావతి నమః.
ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అమరావతి 2.0 ఆవిష్కృతం కానుంది. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం విస్తృతంగా ఏర్పాట్లు చేసింది. మధ్యాహ్నం 2:55 విజయవాడ విమానాశ్రయం చేరుకోనున్న ప్రధాని నరేంద్ర మోదీకి హోంమంత్రి అనిత, ఉపసభాపతి రఘురామకృష్ణరాజు స్వాగతం పలుకుతారు. అనంతరం ప్రధాని వాయుసేన హెలికాప్టర్లలో సచివాలయం వద్ద హెలీప్యాడ్కు చేరుకోనున్నారు. హెలీప్యాడ్ వద్ద ప్రధాని మోదీకి CM Chandrababu, deputy CM Pawan Kalyan స్వాగతం పలకనున్నారు. ఆ తర్వాత ర్యాలీగా ప్రజలకు అభివాదం చేస్తూ బహిరంగ సభా వేదికకు ప్రధాని మోదీ చేరుకోనున్నారు. అనంతరం సచివాలయం వెనుక ఏర్పాటు చేసిన బహిరంగ సభా వేదిక నుంచి అమరావతి పనుల పునః ప్రారంభించనున్నారు. 49,040 కోట్ల విలువైన పనులకు శ్రీకారం చుట్టనున్నారు. జీఏడీ టవర్, హెచ్ఓడీ టవర్లు, అసెంబ్లీ భవనం, హైకోర్టు భవనాలకు శంకుస్థాపన చేయనున్నారు. కోర్ క్యాపిటల్లో నిర్మించనున్న ప్రధాన ఆర్టీరియల్ రోడ్లు, ట్రంక్ రోడ్లు, భూగర్భ డ్రైనేజీ, నీటి సరఫరా, విద్యుత్ సరఫరా పనుల్ని ప్రధాని ప్రారంభించనున్నారు. దీనికి ప్రతీకగా బహిరంగ సభా వేదిక వెనుక భాగంలో ఏర్పాటు చేసిన అమరావతి పైలాన్ను ప్రధాని ఆవిష్కరించనున్నారు. అలాగే 8,000 కోట్ల రూపాయల విలువైన వివిధ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్నారు. నాగాయలంకలో ఏర్పాటు చేయనున్న మిసైల్ టెస్ట్ రేంజ్, విశాఖలో పీఎం ఏక్తామాల్ పనుల్ని ప్రారంభించనున్నారు. మొత్తంగా 18 ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేసేందుకు ఏర్పాట్లు చేశారు. ప్రధాని మోదీ సహా governor justice Abdul Nazeer, CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రులు లోకేష్, నారాయణ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి వేదికపై ఆసీనులు కానున్నారు. వీరితో పాటు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, బండి సంజయ్, శ్రీనివాస భూపతి వర్మ కూడా వేదిక పంచుకోనున్నారు. ప్రధాని మోదీ సభ కోసం వెలగపూడిలో దాదాపు 276 ఎకరాల్లో అట్టహాసంగా ఏర్పాట్లు చేశారు. రాష్ట్ర నలుమూలల నుంచి దాదాపు 5 లక్షల మంది తరలివస్తారనే అంచనాతో ఏర్పాట్లు చేశారు. సభా ప్రాంగణం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ప్రాంగణంలో 3 షెడ్లను సిద్ధం చేశారు. మొత్తం 35 గ్యాలరీల్ని, బారికేడ్లను ఏర్పాటు చేశారు. ప్రతి గ్యాలరీలో ఎల్ఈడీ తెరలు పెట్టారు. వర్షం పడినా ఇబ్బంది లేకుండా వాటర్ ప్రూఫ్ పైకప్పు వేశారు. ఎండల దృష్ట్యా తాగునీరు, మజ్జిగ అందించే ఏర్పాట్లు చేశారు. ఎంఐపీలు, వీవీఐపీలు, వీఐపీలు, అమరావతి రైతుల కోసం ప్రత్యేకంగా గ్యాలరీలు సిద్ధం చేశారు. మిగిలిన ప్రాంతాన్ని సాధారణ ప్రజలకు కేటాయించారు. వాహనాల పార్కింగ్ కోసం 256.04 ఎకరాల్ని కేటాయించారు. వివిధ జిల్లాల నుంచి వచ్చేవారు సభా ప్రాంగణానికి చేరుకునేందుకు 11 మార్గాల్ని అధికారులు నిర్దేశించారు. ఎక్కడికక్కడ మార్గాల వారీగా సూచిక బోర్డులు ఏర్పాటు చేశారు. ఎక్కువ మంది వద్ద స్మార్ట్ ఫోన్లు ఉండడంతో బోర్డుల్ని కూడా స్మార్ట్ గా మార్చేశారు. ఏ ఏ పాస్లు ఉన్నవారు ఎటువైపు వెళ్లాలో వీటిలో సూచించారు. ఈ బోర్డులపై QR కోడ్ను కూడా ముద్రించారు. దీన్ని స్కాన్ చేస్తే మొబైల్లో సంబంధిత రూట్ మ్యాప్ వస్తుంది. దీని ఆధారంగా వారికి కేటాయించిన పార్కింగ్ ప్రదేశానికి గందరగోళానికి తావు లేకుండా సులభంగా వెళ్లేందుకు అవకాశం ఉంది. ప్రధాని సహా అత్యంత ప్రముఖులు తరలివస్తుండటంతో భారీగా భద్రతా చర్యలు చేపట్టారు. 6,500 మంది భద్రతా సిబ్బంది విధులు నిర్వర్తిస్తున్నారు. 37 మంది ఐపీఎస్ అధికారుల్ని నియమించారు. ట్రైనీ ఐపీఎస్లను కూడా కేటాయించారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో సభ జరిగే ప్రాంతానికి 5 కిలోమీటర్ల పరిధిని నో ఫ్లై జోన్గా ప్రభుత్వం ప్రకటించింది. కనీసం డ్రోన్ కూడా ఎగరేయకూడదని ప్రభుత్వం తెలిపింది. రాజధాని పునఃనిర్మాణం సందర్భంగా అమరావతి 2.0 పేరిట సిఆర్డీఏ ఓ వీడియో విడుదల చేసింది. 2014 నుంచి 2025 వరకు జరిగిన వివిధ ఘటనల్ని పొందుపరిచారు. విధ్వంసం నుంచి వికాసం దిశగా అమరావతి పయనాన్ని వీడియోలో వివరించారు.